నమస్తే, welcome to DTV news. Karimnagar జిల్లా ఇల్లంతకుంటలో ఘనంగా కొండా సురేఖ జన్మదిన వేడుకలు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, మన ప్రియతమ నాయకురాలు, పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి కొండంత అండ, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీమతి కొండా సురేఖకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దేవస్థాన చైర్మన్ ఎంగిలే రామారావు ఆధ్వర్యంలో ఇల్లంతకుంట మండల కేంద్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో అర్చన పూజ కార్యక్రమాలు చేసిన తర్వాత కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సలీం, ఫజిల్ రెహమాన్, రమేష్, తిరుపతి రెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు వెంకటేష్, సతీష్, లింగయ్య, రాజు పాల్గొన్నారు.
మంత్రివర్యులు కొండా సురేఖ గారి 60వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. కొండా సురేఖ గారు ప్రజాపాలనలో ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా పనిచేయాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ప్రజాక్షేత్రంలో ప్రజలకు అనుసంధానంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, వారి సేవలను ప్రభుత్వం దృష్టి సారించి ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత వర్ష శ్రావణమాసే కృష్ణపక్షే ఏకాదశ్యాయాం శుభసోవాసరస్తు వాసరः శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష శుభదినో పరమేశ్వరమూర్తిస్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రः పస్నూడి గోత్రోద్భవస్య కొండా మురళీధరరావు నామధేయస్య సురేఖ నామధేయస్య యజమానస్య జన్మదినోత్సవాంగత్వేన ఆయుష్యాభివృద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజేతా ఫలసిద్ధ్యర్థం యజమానస్య అభిలాష్ నామధేయస్య సుష్మితా పటేల్ నామధేయస్య శ్రేష్ఠా పటేల్ నామధేయస్య కొండా శ్రేయాంశ నామధేయస్య మురళీకృష్ణ పటేల్ నామధేయస్య సర్వేషాం సహకుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాదసిద్ధ్యర్థం యథాశక్తి అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. రామలింగేశ్వర స్వామినే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఓం ధనపతయే నమః. ధనపదాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. శివాయ నమః. శివలింగాయ నమః. జ్వలాయ నమః. జ్వలలింగాయ నమః. ఆత్మాయ నమః. ఆత్మలింగాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. భవాయ దేవాయ నమః. భవస్య దేవస్య పత్నై నమః. శర్వాయ దేవాయ నమః. శర్వస్య దేవస్య పత్నై నమః. ఈశానాయ దేవాయ నమః. ఈశానస్య దేవస్య పత్నై నమః. రుద్రాయ దేవాయ నమః. రుద్రస్య దేవస్య పత్నై నమః. ఉగ్రాయ దేవాయ నమః. ఉగ్రస్య దేవస్య పత్నై నమః. భీమాయ దేవాయ నమః. భీమస్య దేవస్య పత్నై నమః. మహతో దేవాయ నమః. మహతో దేవస్య పత్నై నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. శ్రీమాన్ గోత్రః గోత్రోద్భవ.